నవంబర్ నెల అనేది చాలా కీలకం. ఎందుకంటే నవంబర్ నెలలో ప్రధానంగా 2 రోజులు, 14, 15 తేదీలు. ఈ 2 రోజుల్లో చాలా అంశాలు, కీలకమైన అంశాలు ఏంటి అంటే, ఒకటి బీహార్ ఎన్నికల ఫలితాలు కూడా ఆ రోజే వస్తాయి. రెండోది జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవ్వాల్సిన తేదీ కూడా అదే. ఇక మూడోది విశాఖలో ఒక అంతర్జాతీయ సదస్సు, స్వదేశీ పెట్టుబడి విదేశీ పెట్టుబడులు ఆహ్వానించేందుకు ప్రభుత్వం సిద్ధం చేసుకున్న తేదీలు కూడా అవే. అంటే నవంబరు ఎంత కీలకమో ఆ 2 తేదీలు కూడా అంతే కీలకం. మొత్తం రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఎలాంటి మార్పులు రాబోతాయి అనేది. ఎందుకంటే బీహార్ ఎన్నికల ఫలితాలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొన్ని మార్పులకు శ్రీకారం చుడతాయి. ఒకవేళ ఐఎన్డిఏ కూటమి కనుక గెలిస్తే ఖచ్చితంగా ఆ ఊపులో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా వైసీపీ తోటి Jagan తోటి దోస్తీకి సిద్ధం అంటుందా అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు వేస్తున్న అంచనా. రెండోది, ఈ పెట్టుబడుల సదస్సు, అంతర్జాతీయ సదస్సు ఏదైతే ఉందో విశాఖలో పెట్టబోయేది, అందులో కనుక భారీగా పెట్టుబడులు ఆహ్వానిస్తే, భారీ ఒప్పందాలు కుదుర్చుకుంటే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న Bjp TDP Janasena కూటమికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సంబంధించి వీళ్ళు అనుకున్న సంపద సృష్టి విషయంలో దాదాపుగా సక్సెస్ అయ్యాము అనేది. అలాగే జగన్మోహన్ రెడ్డి కేసుకు సంబంధించి కూడా ఆయన కోర్టుకు హాజరవ్వాలి అనేది అదే తేదీల్లో. ఓకే, అది ఎలా ఉంటుంది, వాయిదా పడుతుందా ఏంటనేది, ఏది ఏమైనా ఈ 2 తేదీలు అయితే నవంబర్లో చాలా కీలకంగా మారబోతున్నాయి. ఆ 2 రోజుల్లో ఎలాంటి పరిణామాలు వస్తాయి, అలాగే మీడియాకైతే ఫుల్ ఫుటేజ్ అయితే జరుగుతుంది.